Allu Arjun గారి గురించి ఏం చెప్పాలండి, ఇప్పుడు కళ్యాణ్ గారికి అందరూ ఒకళ్ళే, చిరంజీవి గారి గారికి కళ్యాణ్ గారికి కానీ శత్రువులు ఉండరు. ఇప్పుడు కొంతమంది ఫ్యాన్స్ అది బయటికి అల్లు అర్జున్ గారిని చేస్తున్నారు, బట్ తర్వాత అలాగే కలిసిపోతారు. దాని గురించి ఎక్కువ మనం మాట్లాడకూడదు. అండ్ సినిమా గురించి మాట్లాడితే ఈయన మన సినిమాకి లోపల చెవులు పనిచేయట్లేదు, గొంతుకు పోయింది. అట్లనే నెక్స్ట్ ఇప్పుడు మేము ఓజీ కంటే కూడా ఫ్యాన్స్ అందరూ కూడా చేంజ్ అయిపోయారండి. ఫ్యాన్స్ నుంచి సైనికులుగా మారిపోయారు అందరూ కూడా. ఇప్పుడు ఆయనని ఒక్క పవర్ స్టార్గానే కాదు, ఆయన జనసేనానిగా చూస్తున్నాం, జనసేనానిగా చూస్తున్నాం. మేమందరం ఫ్యాన్స్ నుంచి జన సైనికులుగా మారిపోయాం. సో నెక్స్ట్ ఇప్పుడు నిజాయితీ, బండ్ల గణేష్ గారు నిజాయితీ నిజాయితీ అంటే కటౌట్ చూపిస్తారు. సో నిజాయితీకి దేవుడు అడగకుండానే ఇస్తాడు. అట్లనే ఫ్యాన్స్ ఆశించిన, ఫ్యాన్స్ అభిమానులు ఆశించిన పరంగా ఆయనకి డిప్యూటీ సీఎం వచ్చింది. ఇప్పటి వరకు ఆయన్ని ఒక పవర్ స్టార్గా స్క్రీన్ మీద చూడడం ఒకటి, ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక స్క్రీన్ మీద ఆయన కనిపిస్తుంటే ఆ ఫీలింగే వేరుంది.
జై pawan kalyan.
అట్లనే నెక్స్ట్ టైం అక్కడ డిప్యూటీ సీఎంలో డిప్యూటీ ఉండదు అంతే.